Hi hello నమస్తే, welcome back to our channel Mythri one three two four. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే గొర్రెలకు మందులు పెడుతున్నాం. సో అవి వచ్చి కొనిందేం కాదు, గవర్నమెంట్ మందులు. ఊళ్ళలోకి పశువుల డాక్టర్స్ వస్తూ ఉంటారు కదా, సో వాళ్ళే ఫ్రీగానే ఇస్తారనమాట. అవి ఇచ్చి చాలా రోజులైంది. కాకపోతే చుట్టుపక్కల నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల, అందులో మన తోటలోను మన గొర్రెలు తోలే చుట్టుపక్కల ఈజీగా ఉన్నాయి, పది అడుగుల దగ్గరలోనే ఉన్నాయన్నమాట నీళ్ళు. సో నీళ్ళు తాగుతాయనేసి ఇన్ని రోజులు పెట్టలేదు. ఇప్పుడు తోటలో ఎక్కడ మడి మొత్తం కోసేసినాము. సో తోటలో తోలుకుంటే ఎక్కడ పోయేయట్లేదన్నమాట, బయటకు వెళ్తే తాగేకుంటుంది నీళ్ళు, అందుకనేసి ఇప్పుడు పెడుతున్నాం.
ఇంట్లో
పొద్దున్నే జస్ట్ కసులు వచ్చేసి అన్నం ఒకటే రెడీ అయిపోయినాయి, ఇంకా పప్పు కాలేదనమాట, అదే విజిల్ సౌండ్. సో ఇంకా అది కంప్లీట్ అయ్యే లోపల నేను బ్రష్ చేసి మొహం కట్టుకొని రెడీ అయినాను అనమాట. ఇంక నేను రెడీ అయ్యాక పప్పును రెడీ చేసి <laughs> ఇంకా మళ్ళీ చిక్క చిక్కంలోకి అన్నం కట్టినాను. ఇంకా మందు పెట్టేకి పోవాలి కదా, సో అందుకు చిక్కం నీళ్ళు, ఇంకా గొర్రెలకి మందు, ఇంకా మందు పోసుకోవడానికి గిన్నె, ఇంకా అవన్నీ ఒక బ్యాగ్లోకి వేసుకొని వెళ్ళాను అనమాట. ఇవే మా బియ్యం మూటలు. ఎంత ఇరుకు అయిపోయిందంటే అంత ఇరుకు అయిపోయింది.
పట్టుకుంటా
అమ్ముదాం అనుకుంటే ఎవరు కొనట్లేదు, అంటే మా చుట్టుపక్కల.
పిల్లవే
గొర్రె పిల్లలు ఇల్లేవు, అదిగో ఆ పక్కన మూలదొడ్లు తోలినారు.
పదవునా
పో అవ్వబోతుంది కదా తాతను పిలుచుకొచ్చేకి.
ఇదేంటి
ఇక్కడ గొర్రెల దొడ్డి,
ఇదేనా మా ఇదేంటి?
అక్కడ నీళ్ళున్నాయి. అక్కడి నుంచి ఆ చివరి వరకు నీళ్ళే. ఇంకా దో గొర్రెలు వచ్చేసి పక్క దొడ్లో తోలినామన్నమాట పొద్దున్నే. తోలి ఇంకా మా అమ్మ మేము వచ్చే లోపల కసు ఊడ్చేసినాడు. ఇంకా మళ్ళీ అదే దొడ్లోకే తోలేసి, ఎందుకంటే అదంతా కళ్ళదన్నమాట, తడకలది కాదు, ఇదైతే తడకలది కదా, అందుకనేసి తడకల్లోకి తోలి గొర్రెలు ఎంత మాత్రం ఉన్నాయో అంత స్పేస్ తగ్గట్టుగానే తడకలు పూర్తి చేస్తున్నాం అనమాట.
గొర్రెపిల్ల మాది అది నిన్న.
అంటే వాటికి కొంచెం ఇరుకిరుగ్గా ఉండేలాగా, అట్లయితేనే కదా దొరికేది, విశాలంగా ఉంటే దొరకవు, అందులోని ఇష్టానుసారం కొద్దీ వెళ్ళిపోతాయి. అందుకనేసి జస్ట్ మేము వెళ్ళడానికి మాత్రమే దారి పెట్టుకున్నాం. ఇంకా అందులోనే ఒక రెండు గొర్రెలు పడతాయి అంత దావ పెట్టినాం అనమాట. ఇంకా మందు వచ్చేసి అదే అనమాట మేము పెట్టింది, గవర్నమెంట్దే, మేము కొనింది ఏం కాదు. అదే చెప్పాను కదా ఆల్రెడీ చాలా రోజులు అయిపోయింది, సారీ నెలలు అయిపోయింది. కాకపోతే మేమే పెట్టలేదు, నీళ్ళు చుట్టుపక్కల ఉన్నాయి అని.
ఇప్పుడు కూడా ఉన్నాయి, ఇప్పుడు గొర్రెలు తోలిన చోటే.
ఏంగమ్మా ఇంత ఉంటుంది?
కాకపోతే ఇంకా మందు పెట్టేశాక మేమందరం ఉన్నాం కాబట్టి తోటలోకి తోలేస్తాం. తోటలో ఎక్కడ లేవు నీళ్ళు, ఎందుకంటే ఇద్దరివి మళ్ళు పూర్తిగా అయిపోయినాయి.
నూనె నాలుగు ఏంది పెడతారు?
ఇంకా మడి కోస్తామనంగా ఒక టెన్ డేస్ ముందు నుంచి ఇంకా మడికి నీళ్ళు పెట్టాం. సో ఎక్కడ నీళ్ళు లేవన్నమాట.
కంపరం పగిలింది, పగి చూసాం గుల్లమేము.
ఇంకా ఈ మందుకున్న రూల్స్ ఏంటంటే ఆరు ఎంఎల్ పెట్టాలి ఒక గొర్రెకి.
ఏమైందమ్మా?
అయితే ఈ నైన్ ఎయిట్ ఉంటాయి కదా మామూలుగా షూలు అయినవి అట్లా అంటుంటారు, అలాంటి వాటికి తగ్గించాల.
తెచ్చుకోమని తెచ్చుకొని మంది తెచ్చుకోండి.
త్రీ ఎంఎల్, టూ ఎంఎల్ లేదా ఫోర్ ఎంఎల్ మనకు అప్పుడే తెలుస్తుంది కదా. సో దాన్ని బట్టి మాకు తెలియదండి, మీరే చెప్పండి అంటే నాకు కూడా తెలియదు. మా మామయ్య గొర్రెలు కాస్తాడు కదా, ఎప్పటి నుంచో కాస్తున్నాడు కాబట్టి ఆయనకు తెలుసు.
ఏమమ్మా అంతగా దీనికి?
దీనికి వచ్చేసి పురుగులు పడినాయి గొంతు కింద, ఏదో గుల్లలాగా లేచింది, అందుకదే పగిలి పురుగులు పడినాయి. పాపం చాలా వాచింది దీని గొంతు.
అంతేనా?
ఇదిగోండి అంతే స్పేస్ పెట్టుకొని నేను మా మామ మందు పెడుతున్నాం. మా అత్తయ్య బయట ఉందన్నమాట. అవి అక్కడ ఇక్కడ తోసుకుంటూ ఉంటాయి కదా, అట్లా తోసుకోకుండా కట్ట తీసుకొని అట్లా తడకలు కొడితే అవి సరిగ్గా స్ట్రైట్గా నిలబడతాయి అన్నమాట. ఇంక మా పాప అయితే ఏదో ఒక వైపు ఉండి ఆడుకుంటూ ఉందన్నమాట. మా పాపకి ఆ మేక అంటే చాలా ఇష్టం. చాలా వీడియోస్లో నేను చెప్తున్నాను. మా పాప, మా హస్బెండ్, మా మామయ్య వీళ్ళు ముగ్గురు వెళ్ళి ఆ మేకను పట్టుకొని వచ్చినారనమాట. ఒకటి వయసైన గొర్రె ఉంటే దాన్ని అమ్మేసినాము. అమ్మేశాక మాకు ఇంకా డబ్బులు ఏం వద్దు, ఏదైనా బొడుగుని పట్టేయని అంటే ఆ మేకను పట్టేసినారనమాట. సో అది ఒకదాన్ని ఈనిందనమాట. ఆ ఈయన పిల్ల ఆ మేక నాదే నాదే అంటుంది ఉంటుందన్నమాట. ఇంకా అంతేకాకుండా ఏవైనా చిన్నపిల్లలు కానీ బాగాలేనివి ఏవైనా ఉంటే ఫస్ట్లోనే బయటకు వేయాలి. కాకపోతే మేము కొంచెం ఏదో హడావిడిగా స్టా అట్లా బయటకు వేయకోకుండా అట్లనే కానిచ్చేసాము.
దొంగది దొంగది.
ఇంకా చూసిన చూసినట్టల్లా దొరికిన దొరికినట్లల్లా బయటకు వేసుకుంటూ వచ్చామన్నమాట.
నువ్వు ఏడ్తావు మళ్ళా అనమ్మా అనమ్మా.
ఇంకా మీకు తెలిసిందే మధ్యాహ్నం పన్నెండు వరకు నీళ్ళు దాపకూడదు. సో ఎక్కడ పోయినా నీళ్ళు ఉన్నాయి కాబట్టి బయట ఉన్నాయి నీళ్ళు అయితే, సో తోటలో లేవు, అక్కడే తోలుకొని ఉంటాం. ఇంకా కొన్ని వీలు కాదు, వీటిని ఇంకా ఎగురుతూనే ఉన్నాయి, నోరు తెరవట్లేదు అన్న వాటిని ఎత్తి వాటిని పడుకోబెట్టి దాని మెడ మీద కాలేసి అట్లా పెడుతున్నాం అన్నమాట. పొట్టేళ్ళకైనా I mean తగుర్లకు కానీ లేదంటే మేకలకు కానీ కొన్ని మాట వినని గొర్రెలు ఉంటాయి సరిగ్గా, సో అట్లాంటివి అన్నీ ఒకే రకంగా ఉండవు కదా. ఇప్పుడు మళ్ళీ ఒకదానికి గాలి సోకింది, రెండు గొర్రెలకి కన్ను పోయింది, రెండు పిల్లలకి కాలు గుంటున్నాయి అన్నమాట. చిన్నపిల్లలు ఇంకా గూట్లోకి వేసేటివి, చాలా వాసన గెట్లు.
ఈయన వాటికి మేము మందు వేయట్లేదు. కొన్ని దాంట్లకి అంటే షూలు అయిందేమో మళ్ళీ ఈత వేసిపోతాయేమో అనే వాటికి వచ్చేసి రెండు ఎంఎల్ మూడు ఎంఎల్ పెట్టుకుంటూ వచ్చినాము. ఇంకా కొన్ని ఉంటాయి వన్ వీక్లో ఈనేటివి, ఫిఫ్టీన్ డేస్లో ఈంతాయి అనేది అప్పుడే అనిపిస్తుంది కదా. సో అట్లా వాటికి ఈన వెంటనే మనం పెట్టేసుకోవచ్చు.
పక్కన వా.
ఇప్పుడే పెట్టలేదు మేమైతే. ఇంకా ముత్యాల మందు పెట్టాలి, టై టైం అయ్యొచ్చింది, ఎప్పుడు పెడతామో తెలీదు.
మామ
మా మామ ఇట్లా గొర్రెలు పట్టుకున్నప్పుడే వాటికి కొన్ని ఉంటాయి, కాళ్ళు పుండ్లు పడినటివి లేదంటే కుంటుతున్నవి, అట్లా వాటికి అట్లనే ముళ్ళులు తీసేసుకుంటూ చూసుకుంటూ ఉన్నాడు. ఈయనంటే గొర్రెలకు కూడా కొన్ని మందు ఒక టానిక్ ఉంది, ఆ టానిక్ పెట్టాలి. కాకపోతే అది పెట్టాలి కదా అని మర్చిపోయి మేము ఈ మందే పెట్టుకుంటూ వచ్చినాం. ఇంకా పెట్టకూడని వాటికి అది ఈయన వాటికి మేము పెట్టలేదు కదా, ఇసి పెట్టినాము. అట్లా ఇసి పెట్టుకోకుండా వాటిని కూడా పట్టుకొని ఆ టానిక్ పెట్టేసింటే సరిపోయిండేది. తీరా ఒక పదహైదు ఇరవై గొర్రెలు ఉంటాయనగా మా మా మామయ్య గుర్తొచ్చింది, మా అత్తయ్య గుర్తొచ్చింది, నాకు తెలియదు అట్లా పెడుతున్నారు అనేసి అదనమాట. సో మళ్ళీ డే ఆఫ్టర్ టుమారో మళ్ళీ అట్లా వాటికన్నిటికీ పెట్టేయాలి మందు. ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాయి, మళ్ళీ పట్టుకొని అదంతా ఇంకా పాసిబుల్ కాదు. ఎందుకంటే మామయ్య ఒకరే ఉన్నారు, అన్ని గొర్రెలు ఆయన ఒకరే పట్టుకొని మందు పెడుతున్నాం కాబట్టి అప్పటికే సాల్ అయిపోయి ఉంటుంది. ఎంతైనా వయసు అయిపోతుంది కదా, గొర్రెలు కాయడం వేరు, గొర్రెలను పట్టుకొని వాటికి మందులు పెట్టడం వేరు. అవి అంత ఈజీగా ఈడ్చుకొని వస్తే వచ్చే విధంగా ఉండవు, ఎంతో బలం ఉపయోగిస్తే అట్లుంటుంది. కొన్నిసార్లు కాళ్ళకు తొక్కుతాయి, కొన్నిసార్లు మనమే పడతాం తొందరకొని, రాళ్ళు ఉంటాయి, లేదంటే మనమే చెట్లు ఏమైనా ఉంటే కొట్టేసి ఉంటాం కదా, వాటి మొదలు తగులుతుంటాయి. అందులోనూ ఈ చలికి ఏదైనా దెబ్బ తగిలితే ఎలా ఉంటుంది చెప్పండి. బ్లీడింగ్ అయినా ఏదైనా గాయం తగిలితే బ్లీడింగ్ అయినా ఏం కాదు, కానీ ఉట్ని ఏమంటారు వేళ్ళకు కొట్టుకోవడం రాళ్ళు అట్లాంటిది చాలా పెయిన్ ఇస్తుందన్నమాట. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి.
మామ ఏంది?
ఇంకా కొన్ని ఉంటాయి అల్లరి, ఉరికేటివి లేదంటే ఎగిరేటివి, తడకల్ని దాటి కొన్ని ఎగురుతాయి, గొర్రెల మీదే ఎగిరి ఆటి నుంచి అట్లా ఎగురుతాయి. అట్లా వాటిని ముందుగానే పట్టుకొని వాటికి మందు పెట్టేసి పంపిస్తామంట అన్నమాట. అప్పుడే మన గొర్రెల గురించి మనకు తెలుస్తుంది, దాన్ని బట్టి మనం చేసుకోవాలి. అన్ని గొర్రెలలో ఇట్లనే ఉంటుందని కాదు, ఇలానే ఉంటుందని కాదు. బేసిక్స్ మనకు ఆల్రెడీ తెలుసుంటాయి, ఈ మన గొర్రెలు ఏంటి అనేది మనకు తెలుసుంటుంది, దాన్ని బట్టి అంతే.